జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 28వ తేదీ మంగళవారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 28వ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారు నిద్ర లేవడమే చిరాగ్గా లేస్తారు. ఏ పని చేసినా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముట్టుకున్న ప్రతి పని ఆలస్యంగా పూర్తవుతుంది. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. అందుకే ఒక్క పని కూడా సరిగ్గా చేయలేరు. ఈ కారణంగా కోపం, ఆవేశం, బాధ, ఆవేదన అధికమవుతాయి. అయితే కేవలం ఉదయం వేళ మాత్రమే మీకు ఇలా ఉంటుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మాత్రమే కొంచెం ఇబ్బందిగా, సమస్యగా, ఒత్తిడితో కూడుకున్నట్లుగా ఉంటుంది. మధ్యాహ్నం తరువాత నుండి ఆటంకాలు అనేవి తగ్గుముఖం పడతాయి. చేయాలనుకున్న పనులు వేగవంతంగా పూర్తవుతాయి. మీలో ఉన్న ఉత్సాహం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పనినైనా సరే పూర్తి చేయగలం అన్న నమ్మకం మీకు కలుగుతుంది. సింహరాశి వారు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నిదానంగా అడుగులు వేయడం మంచిది. ఏవైనా సాధారణ కార్యక్రమాలు ఉంటే మాత్రమే ఉదయం వేళ చేసుకోండి. ముఖ్యమైన మరియు కీలకమైన కార్యక్రమాలు ఏవైనా ఉంటే మధ్యాహ్నం తరువాత నుండి చేసుకోండి. అప్పుడే మీకు రోజంతా హాయిగా నడుస్తుంది. అలా కాకుండా త్వరగా పనులు పూర్తి కావాలి అని ప్రయత్నం చేస్తే మాత్రం చివరకు తలనొప్పే మిగులుతుంది. ఏది ఏమైనా మిట్ట మధ్యాహ్నం నుండి మీకు ఒక్కొక్కటిగా అనుకూలతలు పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక ముక్కలో చెప్పాలంటే సరిగ్గా మధ్యాహ్నం 3 గంటల నుండి మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కానివ్వండి, ఆరోగ్యపరమైన అంశాలు కానివ్వండి, అన్నీ కూడా ఈ టైం నుండి మీకు చక్కగా అనుకూలిస్తాయి. మొత్తం మీద చూస్తే సింహరాశి వారు ఈరోజు శుభప్రదమైన ఫలితాలు పొందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి తిథి చతుర్దశి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 7 నిమిషాల నుండి 9 గంటల 51 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 11 గంటల 12 నిమిషాల నుండి 12 గంటల 3 నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం 1 గంట నుండి 1 గంట 40 నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం ఫిర్యాదులు చేయడానికి, న్యాయపరమైన అంశాల్లో జోక్యం చేసుకోవడానికి కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు శుభప్రదంగా సాగడానికి నవగ్రహాల దగ్గరకు వెళ్ళి కుజుడి నుండి ప్రారంభం చేసి కుజుడితో పూర్తయ్యే విధంగా 7 ప్రదక్షిణలు చేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే రోజంతా శుభంగా సాగుతుంది. ఈ మంగళవారం రోజు శ్రీ ఉమామహేశ్వరులను యథాశక్తిగా అభిషేకించి ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తారో వారికి కుజుడి వలన కలిగే రోగ బాధల నుండి, రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. పరమేశ్వర అనుగ్రహం కలిగి పుణ్యం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు కుజుడికి సంబంధించిన గ్రహశాంతులను కూడా చేయించుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు నుండి ప్రారంభం చేసి ప్రతి మంగళవారం రోజు ఎవరైతే రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారికి తీవ్రమైన అప్పుల బాధలు, అనారోగ్య బాధలు దూరమవుతాయి. ఈ మంగళవారం రోజు మనమంతా ఓం దుర్గాదేవ్యై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ మంత్ర జపం వలన కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఈరోజు సాయంత్రం వినాయకుడికి మినప్పప్పు పిండితో చేసిన 2 ప్రమిదల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే గరికను సమర్పించి ఏదైనా తీయటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే మీ సంతానం వృద్ధిలోకి వస్తారు. పిల్లల్లో ఉన్న కోపం, ద్వేషం, చెడు ఆలోచనలు దూరమవుతాయి. రాహుగ్రహ ప్రభావం తగ్గుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.